Hello friends, good morning. మనం ఇవాళ ఒక మంచి మాట చెప్పుకుందామా? ఏం మంచి మాట చెప్పుకుందాం అంటే సరస్వతి పుష్కరాలు అని అన్నారు కదా. సరస్వతి పుష్కరాలు అని అంటే ఏంటంటే సరస్వతి నదికి గురు ప్రభావం కలిగింది అని అంటారనమాట. నిన్నటి నుంచి స్టార్ట్ అయింది ఆ పుష్కరము. సరస్వతి పుష్కరాలు అంటే ఏమిటి? సరస్వతీ దేవికి ఏం రంగుతో చీర కడతారు? తెల్లటి రంగుతో చూపిస్తారు మనకి. అంటే అర్థం ఏంటి? తెల్లటి చీరతో అంటే మనం ఏదైనా జ్ఞానము పొందినప్పుడు తెల్ల చీర కట్టుకున్నప్పుడు మనం ఎలా జాగ్రత్తగా ఉంటామో అలాగా జాగ్రత్తగా ఉండాలి అని సరస్వతీదేవిని సూచించారనమాట. ఒక హంసను కూడా అక్కడ చూపించారు. అంటే ఏంటి? బురదలో ఉన్నా కూడా నీళ్ళల్లో ఉన్నా కూడా తేడా తెలుసుకొని ఉంటుంది కదా. అలాగా మనం కూడా ఒక రకమైన జ్ఞానం, వంట ఎట్లా చేయాలి అనేది ఒక జ్ఞానము, తర్వాత మజ్జిగ ఎట్లా చేయాలనేది ఒక జ్ఞానము, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది వ్యా ఒకరితో వ్యాపారం ఎలా చేయాలి అనేది జ్ఞానము, సంగీతం నేర్చుకోవాలనేది ఒక రకమైన జ్ఞానము, పాఠాలు ఎలా నేర్చుకోవాలనేది ఒక జ్ఞానము. జ్ఞానము అంటే సబ్జెక్టు తెలుసుకోవడము. అట్లాగే ఒక వ్యక్తి ఏం చేశాడు? నాటకాలు ఎలా ఆడాలో తెలుసుకున్నాడు, నా నాటకాల్లో రాణిస్తాడు. పాటలు ఎలా పాడాలో తెలుసుకున్నాడు, అది చక్కగా పాడతాడు. పాడేటప్పుడు తన కంఠాన్ని ఎలా జాగ్రత్తగా వినియోగించుకోవాలో తెలిసి జాగ్రత్తగా వాడుకుంటే అతనికి జ్ఞానము బాగా అందుతుంది. అంటే ఒక్కసారి మనము ఏ ఏ విషయం గురించైనా అవగాహన జరిగినప్పుడు మళ్ళీ ఆ తప్పు చెయ్యకూడదు. తప్పు తెలియని ముందు కూడా తప్పు చేయొచ్చు, కానీ తెలిసిన తర్వాత ఏ వ్యక్తి తప్పు చేసినా ఈ విశ్వం మిమ్మల్ని శిక్షిస్తుంది. అంటే మీరు మీరు ఒక పనిని చే ఒక పనిని మూడు వేలకు ఒప్పుకున్నారు, ఆ పనిని మీరు కంప్లీట్ చేయాలి, పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్లో మీరు చేయగలగాలి. అది తప్పుగా చేస్తే విశ్వం మిమ్మల్ని పనిష్మెంట్ ఇస్తుంది. ఏ జ్ఞానమైతే నీవు పొందావో, అంటే వంట ఎలా చేయాలని పూర్తిగా నేర్చుకున్నావు, కానీ ఒకరోజు ఉప్పు ఎక్కువ వేసావు అంటే నీవు ఎరుక కలిగి పని చేయలేదు అని అర్థం. అప్పుడు ఈ విశ్వం ఏమనుకుంటుంది? వీడికి కొంచెం దమాక్ తక్కువగా ఉంది, జ్ఞానం పొందినా కూడా మళ్ళీ తప్పు చేస్తున్నాడు అనని మనను పనిష్మెంట్ ఇస్తుంది. ఒక వ్యక్తికి అన్నం పెట్టాలి అన్నప్పుడు ప్రేమతో పెట్టాలి. ఎవరికైనా దానం చేస్తున్నా ప్రేమతో చేయాలి. అందులో ఈగోలు కానీ ఈర్ష్యలు కానీ ఏవి మన మనసులో ఉండకూడదు. ఏ పనిని చేస్తున్నా కూడా సరస్వతి అంటే ఏంటి నేను చెప్పాను, తెల్ల చీర కట్టు. ఒకళ్ళకి పిల్లలకు పాఠం చెప్పాలి, ఏకాగ్రతతో మనం పాఠం చెప్పాలి. విన్న విద్యార్థి ఏకాగ్రతతో వినాలి. ఒక్కసారి రెండుసార్లు మూడు సార్లు చెప్తారు, నాలుగోసారి మళ్ళీ బుర్ర పెట్టాడు. బుర్ర పెట్టకపోతే మీరేమంటారు తెలిసిన? అరే జ్ఞానం రా, జ్ఞానం ఇస్తున్నాను రా, కాస్త దమాక్ సీదా. అలాగే మన ఇంటి వ్యవహారంలో రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తున్నప్పుడు కూడా కొన్ని పద్ధతులు ఒకసారి తెలుసుకున్న తర్వాత వాటిని ఆచరించాలి. వ్యాపారం చేస్తున్నప్పుడు వ్యాపారంలో టెక్నిక్స్ తెలుసుకొని వ్యాపారం చేయాలి. ఒకళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఏ టెక్నిక్తో మాట్లాడి ఎదుటి మనిషిని అవమానపరుస్తున్నట్టు మాట్లాడుతున్నానా, క్రిటిసైజ్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నానా, ప్రేమ ఇచ్చి మాట్లాడుతున్నానా చూడాలి. ఏ సందర్భంలో ఏ సమయంలో ఎలా ఉండాలో అలా ప్రవర్తించడమే సరస్వతీదేవి. అదే సరస్వతి కటాక్షం, అదే పుష్కరము. కాబట్టి ఇవాళ మనకు పుష్కరం వచ్చింది అంటే జ్ఞానాన్ని మనము పొందాము.
ఈ పన్నెండు రోజులు మీరు ఏ జ్ఞానాన్ని నేర్చుకోవాలనుకున్నా తొందరగా వచ్చేస్తుంది. ఎందుకంటే గురువు ఆ నీటిలో ఉన్నాడు కాబట్టి మీరు మీ మీరు తొందరగా సరస్వతి కటాక్షాన్ని అందరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.